భారీ సెట్టింగుల కోసం నిర్మాతలతో నీళ్లు తాగిస్తాడని ఒక దర్శకుడికి పరిశ్రమలో పేరుంది. చిత్రీకరణ ఏళ్లకేళ్లు సాగదీస్తూ నిర్మాణ వ్యయాన్ని భారీగా పెంచేస్తాడని మరో దర్శకుడి గురించి సినీ వర్గాలు చెప్పుకుంటాయి. ఆ దర్శకులు గుణశేఖర్, త్రివిక్రమ్ శ్రీనివాస్. తాజాగా వీరిద్దరూ తమపై ఉన్న అపప్రదను చెరిపివేసుకునే పనిలో పడ్డారట.
సరే మామగరే స స సని ద ప స రే మద ని ర ప స సని ద ప మ గ ప మ రే. యమహానగరి కలకత్తా పురి, యమహానగరి కలకత్తా పురి, నమహో హుగిలి హౌరావారధి, యమహానగరి కలకత్తా పురి, చిరుత్యాగరాజు నీ కృతినే పలికె.
సెట్టింగుల కోసమే నిర్మాతలతో కోట్లు ఖర్చు పెట్టిస్తాడని పేరొందిన దర్శకుడు గుణశేఖర్. కెరీర్ ప్రారంభంలో సొగసు చూడతరమా, బాలరామాయణం, చూడాలనుంది చిత్రాలు తెరకెక్కించిన ఈ దర్శకుడు టాలీవుడ్ ప్రిన్స్ మహేష్ బాబును ఒక్కడుగా చూపించి బాక్సాఫీసుని కొల్లగొట్టాడు. ఈ చిత్రంలో చార్మినార్ సెట్ను ఏకంగా కోటి రూపాయల వ్యయంతో నిర్మించడం అప్పట్లో అంతా గొప్పగా చెప్పుకున్నారు.
చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి, ఎక్కడే వసంతాల కేళి, చూపవే నీతో తీసుకెళ్ళి, ఎక్కడే వసంతాల కేళి, చూపవే నీతో తీసుకెళ్ళి. చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి, ఎక్కడే వసంతాల కేళి, చూపవే నీతో తీసుకెళ్ళి.
ఒక్కడు తర్వాత మహేష్ తోనే గుణశేఖర్ అర్జున్ చిత్రాన్ని తెరకెక్కించాడు. ఈ సినిమా కోసం వేస్తున్న మధుర మీనాక్షి ఆలయం సెట్ అప్పట్లో పరిశ్రమలో హాట్ టాపిక్ గా మారింది. చిత్ర విజయంలో ఈ సెట్ కీలక పాత్ర వహించడమే కాకుండా విమర్శకుల ప్రశంసలు సైతం పొందింది. అర్జున్ తర్వాత మహేష్ గుణశేఖర్ కాంబినేషన్లో వచ్చిన చిత్రం సైనికుడు. అంతవరకు సెట్టింగుల కోసం ఎంత వ్యయ ప్రయాసలు కోర్చినా దాని ఫలితం తెరపై కనిపించడంతో ఈ దర్శకుడికి ఎదురు లేకుండా పోయింది. కానీ సైనికుడు ఫలితం తారుమారు కావడం వల్ల కష్టాలు మొదలయ్యాయి.
గల్లుగే పిల్ల పిల్ల ఎన్ను పూస గల్లు గల్లు మన్నాదే, బోర చూపులే రువ్వే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే, జవనాల ఓ మధుబాల జవనాల ఓ మధుబాల, ఇవి జగడాల ముద్దు పగడాల. అగి మీద గుగిలాల చిందులేస్తున్నది తరంగిలా. ఓరుగల్లుకే పిల్ల పిల్ల ఎన్ను పూస గల్లు గల్లు మన్నాదే, బోర చూపులే రువ్వే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే.
చాలా విరామం తర్వాత అల్లు అర్జున్ కథానాయకుడిగా గుణశేఖర్ తెరకెక్కించిన చిత్రం వరుడు. భారతీయ సంప్రదాయంలో వివాహ వ్యవస్థ విశిష్టత చాటి చెప్పేలా 5 రోజుల పెళ్లి ప్రధాన ఇతివృత్తంగా ఈ సినిమా తెరకెక్కింది. ఈ చిత్రంలోనూ పెళ్లి వేదిక సెట్ను భారీ వ్యయంతో రూపొందించారు. అన్ని అంశాలు అనుకూలించినా కథా కథనంలో ఆశించిన వేగం లేక సినిమా పరాజయం పాలై గుణశేఖర్పై విమర్శలు వెల్లువెత్తాయి. ఈ జాబితాలోనే మరో దర్శకుడున్నాడు. షూటింగ్ ప్రారంభించాక ఎప్పుడు ముగిస్తాడో తెలియదని పరిశ్రమ వర్గాలు చెప్పుకునే దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్. సినిమా ప్రారంభిస్తే ఏటికేళ్లు సమయం తీసుకునే ఈ దర్శకుడు సూపర్ స్టార్ మహేష్ తో అతడు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో జల్సా తెరకెక్కించి భారీ విజయాలు అందుకున్నాడు.
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే, ఒళ్ళు ఊగినట్టుందే, దమ్ము లాగినట్టుందే, ఫుల్ బాటిలెత్తి దించకుండా తాగినట్టుందే. ఊర్వశివో నువ్వు, రాక్షసివో నువ్వు, ప్రేయసివో నువ్వు నా కళ్ళకి.
అతడు తర్వాత ఈ మాటల మాంత్రికుడు మహేష్ తో ఖలేజా రూపొందించాడు. దాదాపు 3 ఏళ్ల పాటు షూటింగ్ జరుపుకున్న ఈ చిత్రం ఈ కాంబినేషన్ పై ఉన్న అంచనాలు అందుకోలేక చతికిలబడ్డమే కాకుండా మహేష్ అభిమానుల్ని తీవ్రంగా నిరాశపరిచింది. ఖలేజా పరాజయానికి నిర్మాణంలో జరిగిన తీవ్ర జాప్యం ఒక కారణమై అతనిపై విమర్శలు వెల్లువెత్తాయి.
పిలిచే పెదవులపైన నిలిచే మెరుపు నువ్వేనా, నువ్వు చేరి నడియడారి నందనమై విరిసిందా, తనలో ఆనందలహరి సందడిగా ఎగసిందా, నడిచిన ప్రతిదారి నదిగా మారి మురిసినదా.
ప్రస్తుతం వీళ్ళిద్దరూ తమ మీద ఉన్న అపప్రద చెరిపివేసుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు.